మరి వీటిని మీరందరూ కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ ఎవరంటే మీ పైన మీ అప్లైనర్, ఆ పైన అప్లైనర్, సూపర్ అప్లైనర్, వీళ్ళు మాత్రం ఇచ్చే ఇన్ఫర్మేషన్స్ గ్యాదర్ చేసుకొని వినండి. ఎవరో నార్త్ వాళ్ళు చెప్పాడంట, నార్త్ లీడర్ అంట, ఫారిన్ లీడర్ అంట, ఏందండి వాళ్ళు చెప్పేది? వాళ్ళు చెప్పేది ఉంటే వాళ్ళ టీంకి చెప్పుకోవచ్చు కదా. వాళ్ళు ఎందుకు మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఫోన్లు చేస్తుంటారు? ఏముండదు ఇక్కడ, ఎవరికి ఏం తెలియదు. ఆన్ పేసులో సీఈఓ చెప్పకుండా ఎవరికి ఏం తెలియదు. సీఈఓ గారు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా బయటికి పోకుండా చాలా జాగ్రత్తగా ఆయన ఈరోజు, ఎందుకంటే గతంలో దెబ్బతిన్నాడు కాబట్టి ఆయన చేసే సెక్యూరిటీ పరంగా ఆయన చేసుకొని వస్తున్నాడు. ప్రతి పని కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఏదే మంత్లు మనకి ఎనీ టైం సీఈఓ గారు ఏ రోజైతే మనకి మీటింగ్ పెడుతున్నాడో, ఏ రోజైతే మనతో మీటింగ్ ఉందని చెబుతాడో ఆ రోజే ఆన్ పేసివ్లో మన వ్యాలెట్లు మనకు వచ్చినట్టే, మన వ్యాలెట్లు మనీ మనకి బ్యాంకుకి వచ్చినట్లే, మనకు పెండింగ్ విత్డ్రాలు వచ్చేసినట్టే యాష్ సార్ మీటింగ్ పెట్టాడండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సీఈఓ మీటింగ్ జరిగింది అంటే ఆన్ పేసివ్ లైవ్లోకి వచ్చేసినట్లే. మీకు ఇంకా ఆన్ పేసివ్కి సంబంధించి అప్డేట్స్ ఏమైనా ఉంటే మీ సీనియర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళని ఫాలో చేసుకోండి. లేదు వాట్సాప్ గ్రూపుల్లో ఉంటే గ్రూపులు ఫాలో అవ్వండి. కానీ ప్రతిదానికి ఆర్కే రెడ్డి ఒకడుండు, బిఎస్ గౌడ్ ఒకడుండు, ఫోన్ నెంబర్లు, ఎందుకంటే ఇలా మాకు తెలుసు కాబట్టి గతంలో ఇచ్చాం కాబట్టి పబ్లిక్లోకి ఈ ఫోన్ నెంబర్లు పెట్టుకొని ప్రతి ఒళ్ళు ఫోన్ చేసి, సార్ ఇది పెద్ద అక్షరాలు పెట్టాలా, చిన్న అక్షరాలు పెట్టాలా ప్రొఫైల్లో, సార్ పేరు ముందు ఉండాలా, ఇలాంటి వాటికి ఫోన్లు చేస్తున్నారండి. ఏం చేయాలి మేము అసలు? ఫోన్ ఇంకా మేము ఒకసారి ఆపేస్తే ఇంపార్టెంట్ కాల్స్ ఉంటాయి, ఫోన్ ఆపేసుకోలేము. అలాగని ఓవర్గా ఫోన్ కొడితే తీయలేక ఉండలేము. అందుకని ఈరోజు కొన్ని వందల ఫోన్స్ అటెండ్ చేసి వాళ్ళు చెప్తానే ఉన్నాం, ఒక నిమిషం పాటైనా చెప్తానే ఉన్నాం. కానీ మీరు తెలుసుకోవాలి, ప్రతిదానికి చేయకూడదు, అవసరం ఉంటే చేయాలని. ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఫోన్లు చేసి ఇట్లా మాకు ఫోన్లు చేస్తే ఎలా ఉంటుందండి మాకు? ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంతమందికి చెప్పగలరు? ఆలోచించండి my dear founders. అందరూ ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నిమిషాల మీద వాట్సాప్లో రకరకాల డిజైన్లతో వచ్చేస్తున్నాయి, రకరకాల డిజైన్లతో వాట్సాప్లో పోస్ట్ చేస్తున్నారు అందరూ. మరి ఇంకా అలాంటప్పుడు ఏమంత తొందర ఏంటి? ఎంత ఎందుకు ఆర్కే రెడ్డి ఫోన్ కొడితే పోవాలా అనేది, ఆర్కే రెడ్డి ఫోన్ ఖాళీగా ఉన్నాడనే, ఏమైనా కస్టమర్ కేర్నే నేను కాదు కదా. అందుకని తెలుసుకొని my dear founders హ్యాపీగా ఉండండి, ఓపికగా ఉండండి. ఒక ఫౌండర్ కూడా ఒక లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేయబోతున్నారు. నేను గతంలోనే చెప్పాను, స్టార్ట్ అయినాక ఒక 3 మంత్స్ తర్వాత ఆఫ్టర్ ఒక ఫౌండర్ లైఫ్ ఒక లగ్జరియస్గా ఉంటుందని. వాళ్ళు ఒక లగ్జరీ లైఫ్ అంటే ఏంటి? ఒక మంచి హౌస్ కొనుక్కునే కెపాసిటీ, ఒక కారు కొనే కెపాసిటీ, ఒక మంచి లగ్జరీగా జీవించే అవకాశం మీకు వస్తుందంటే ఎన్ని లక్షల్లో ఆదాయం కావాలి కదా. కాబట్టి మన ఇండియాలో అలాంటి పెద్ద ఆదాయం మీకు రాబోతుంది. ప్రతి ఫౌండర్ కూడా ఓపికగా ఉండండి, సహనంగా ఉండండి. ఇంకా వీలుంటే మీరు చేయదలుచుకుంటే మీకు తెలిసిన మీ ఫౌండర్స్కి, మీకు పక్కన ఉన్న వాళ్ళకి, మీ డౌన్లో వాళ్ళకి ఇంకా ఇన్ఫర్మేషన్ని చేరవేయండి, వాళ్ళకు కూడా మంచి భరోసా ఇవ్వండి. అదే మీరు చేసే ఒక గొప్ప మేలు. అందుకని ప్రతి ఫౌండర్ కూడా ఎంతో ఓపికగా ఓర్పుగా మన సీఈఓ గారు చెప్పే వరకు వేచి ఉండాలని, ప్రతిదానికి ఆవేశపడకుండా ఎవరో చెప్పిన విని, ఎందుకంటే ఇప్పుడు ఇంకొకటి ఎప్పుడో జరిగినటువంటి పనికిమాలిన ఆడియోలు పట్టుకొచ్చి ఈరోజు వీడియోలు చేస్తున్నారు నార్త్లో కొందరు. ఆరంబోకులు అంటారు వీళ్ళు, ఆరంబోకులు. ఆన్పాసివ్ గురించి బ్యాడ్గా చెప్పటం, ఆన్పాసివ్ గురించి నెగిటివ్గా చూపించడం, ఎవడో ఎప్పుడో వాడెవడో కమ్మల వీడియోలు అంట, ఇంకొకటి వీడియోలు అంట, ఇది తెచ్చి ఇప్పుడు మళ్ళీ పోస్ట్ చేయడం. చూడండి, వీటిని చూసి మనోడు ఇప్పుడే వచ్చింది కావాలా ఇదేందో అని చెప్పి భయపడటం, ఇవన్నీ జరుగుతున్నాయండి. ఆన్పాసివ్ ఎక్కడికి పోదండి, మీరు భయపడినట్టుగా ఆన్పాసివ్ ఎక్కడికి పోదు. ఇది స్టాండర్డ్ బిజినెస్, లైఫ్ టైం ఉండే ప్రాజెక్ట్ ఇది. ప్రపంచవ్యాప్తంగా 200 దేశాల్లో ఈరోజు 14 లక్షల మంది ఫౌండర్స్, కొన్ని కోట్ల మంది కస్టమర్స్తో కూడుకున్నటువంటి ఒక IT business, IT products ఈ కంపెనీలో ఉన్నాయి. ఇన్ని దాదాపు 5 నుంచి 6 సంవత్సరాల పాటు ఎన్నో కొన్ని వేల మంది ఎంప్లాయీస్ కష్టపడి తయారు చేసినటువంటి IT tools మన దగ్గర ఉన్నాయి. అది కూడా ఏఐ టెక్నాలజీ టూల్స్, అన్నీ కూడా ఏఐ టెక్నాలజీకి సంబంధించిన టూల్స్. అందులో కొన్ని మనం వాడుకున్నాం. ఓ కనెక్ట్ దాదాపు 9 నెలల పాటు వాడాం, చూశారు మీరు. అదేవిధంగా ఓమెయిల్, ఓనెట్, ఇట్లా ఓస్టాప్, అదే అకాడమీ, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి టూల్స్. అదేవిధంగా ఓప్లే గేమింగ్ టూల్ కూడా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇందులో ఎట్టి పరిస్థితుల్లో మనకి పెండింగ్ విత్డ్రాలు వస్తాయనేది అయితే నమ్ముతున్నాం. మరి 100% ఈ నెలలో రావాలని దానికి మన సీఈఓ గారు అహర్నిశలు కృషి చేస్తున్నాడు, ఇస్తాడు. ఏదేమైనా ఈ మంత్లో మనకి పెండింగ్ విత్డ్రాలతో స్టార్ట్ అవుతుంది. ప్లస్ అక్కడి నుంచి వెరిఫికేషన్ ఉంటుంది, వెరిఫై అయిన తర్వాత సబ్స్క్రిప్షన్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్రాసెస్ ఈ మంత్ నుంచి మనకు జరగబోతున్నాయి. My dear founders, ఓపికగా ఉండండి, ఓకేనా? అందరు కూడా విన్ అయ్యాం, అందరు సక్సెస్ అయ్యాం. ఎందుకంటే ఇప్పటికే కొన్ని కోట్ల మంది ట్రాఫిక్ అనేది కంపెనీకి రావడం జరిగింది. కంపెనీ లాంచ్ అవ్వగానే ఈరోజు బీభత్సమైన మనం ఊహించలేనంత ట్రాఫిక్ మన కంపెనీ ఇవ్వబోతుంది. మనం అందరం కూడా మంచి స్థాయిలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్ల ఇంటర్నెట్ యూజర్స్కి మొదటి వరుసలో మన ఫౌండర్స్ ఉన్నాం కాబట్టి మనం సక్సెస్ అయిపోయినట్లే. ప్రతి ఒక్కరు సక్సెస్ అయ్యి ఉన్నాం. మన వ్యాలెట్లో మంచిగా ఫండ్స్ ఉన్నాయి, మంచి బోనస్లు కూడా సీఈఓ గారు ఇవ్వబోతున్నాడు. ఇవన్నీ కూడా తీసుకొని మనం హ్యాపీగా ఆనందంగా మన ఫ్యామిలీ మనం అంతా కూడా సంతోషంగా ఉండే రోజులు దగ్గరలో ఉన్నాయని నేను తెలియజేస్తూ, మీరందరూ కూడా భరోసాతోటి ఇంకా మీ డౌన్లో మీకు తెలిసిన వాళ్ళకి మన భరోసా కల్పిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ నేను యొక్క డిస్కషన్తో ముగిస్తున్నాను. జై హింద్. Thank you.